ఉదయగిరి నియోజకవర్గం ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న కాకర్ల సురేష్ ని గెలిపించాలని కాకర్ల వెంకట్ సతీమణి కాకర్ల రుక్మిణి శనివారం సోంపల్లి, గంగవరం, బెడుసుపల్లి గ్రామాల్లో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. మే 13న జరిగే ఎన్నికల్లో 2 ఓట్లు సైకిల్ గుర్తుపై వేసి ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ఎమ్మెల్యే అభ్యర్థిని కాకర్ల సురేష్ ని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో మాజీ జడ్పీటీసీ కలివెల జ్యోతి, ఇర్ల రక్షణ, నేలటూరి జాషువా తదితరులు పాల్గొన్నారు.
టీడీపీ, జనసేన, బీజేపీ మూడు పార్టీలు కలిసి మద్దతుగా ముందుకు నడుస్తూ మంచిగా కార్యక్రమాన్ని చేస్తున్నారు. నేను దాదాపు 35-40 రోజుల నుంచి తిరుగుతున్నాను పల్లె పల్లె, అంటే నాకు వీలైనవన్నీ తిరిగాను. కానీ వాళ్ళ కష్టాలు చెప్పకుండా వాళ్ళు చూపించే అభిమానానికి నేను ఫిదా అయిపోయాను. తప్పకుండా గెలుస్తారు. ప్రతి పల్లి అభివృద్ధికి మేము మా కుటుంబం ఎమ్మెల్యే గారు కాకర్ల సురేష్ గారు అభివృద్ధి చేస్తారు. ఇక్కడ తీసుకున్నప్పుడు ఈ ఊరేం నాకు పెద్ద తెలియదు, ఎందుకు తీసుకున్నారనుకున్నాను, కానీ కరెక్ట్ డెసిషన్ తీసుకున్నారు. ఇది బాగా డెవలప్ చేయడానికి, అభివృద్ధి చేయడానికి చేస్తారు. అంతా బాగుంటుంది, నమ్మండి, ఓటు వేయండి, అంతా అభివృద్ధి జరుగుతుంది. ఎవరి మాటలు వినొద్దు, భయపడొద్దు. మెయిన్ మంచిగా అన్ని అభివృద్ధి చేస్తాడు, కష్ట నష్టం తెలిసినోడు అంతే. ఉదయగిరి నియోజకవర్గ ప్రతి కుటుంబానికి, ప్రతి మనిషికి కృతజ్ఞతలు. ఎంపీగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ గారు సారు ఇప్పటికే చాలా నేను తిరిగిన దగ్గర వాటర్ ప్లాంట్లు చాలా పెట్టున్నారని చెప్తున్నారు. ఇంకా అసలు ప్రభుత్వం రాగానే వాటర్ ఫస్ట్ చేసేది ఎక్కడెక్కడ లేవో ముందు వాటరే చేస్తారు. ఇద్దరిని ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.
నమస్కారం, నా పేరు ఆలూరు రవీంద్ర, జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి, ఉదయగిరి నియోజకవర్గం. ఈరోజు రాబోయే ఎన్నికల్లో జనసేన పార్టీ, బీజేపీ మరియు తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి కాకర్ల సురేష్ గారు ఉదయగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. అదేవిధంగా nellore పార్లమెంట్ నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. వారికి మద్దతు తెలుపుతూ కాకర్ల రుక్మిణి గారు, అదేవిధంగా కలివెల జ్యోతి గారి యొక్క ఆధ్వర్యంలో సీతారాంపురం మండలంలో దాదాపుగా వారం నుంచి విస్తృత స్థాయిగా ప్రచారం జరుగుతూ ఉంది. మహిళలందరూ కూడా బ్రహ్మరథం పడుతున్నారు. ప్రతి ఇంటికి వెళ్ళినా, ఏ ఊరికి వెళ్ళినా గడప గడపకు మా ఓటు కాకర్ల సురేష్ కంటూ కళాఖండిగా చెప్తూ ఉన్నారు. వారి స్పందన చూస్తే మాకు కూడా ఎంతో ఉత్సాహం కలుగుతూ ఉంది. దాదాపుగా 3 రోజుల నుంచి చూస్తే తీవ్రమైన ఎండలు ఉన్నాయి. దాదాపు 45-46 డిగ్రీల ఉష్ణోగ్రతల్లో కూడా మేము ప్రతి ఇంటికి తిరుగుతూ ఉన్నాము. కాకర్ల సురేష్ గారికి ఓటేయాలని అభ్యర్థిస్తూ ఉన్నాము. వారికి గవర్నమెంట్ రాబోయే కూటమి ప్రభుత్వంలో ఏవైతే మేనిఫెస్టో ఉందో, సూపర్ 6 పథకాలు ఉన్నాయో ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ వారికి అదేవిధంగా రాబోయే పథకాల యొక్క విధిని, అదేవిధంగా రాబోయే గతంలో 5 సంవత్సరాలలో వైసీపీ ప్రభుత్వం ఏ విధంగా ప్రజలను మభ్యపెట్టి మోసం చేసిందో ఆ విషయాలను తెలియపరుస్తూ ప్రజల్ని వాళ్ళకి తెలియజేస్తూ ఈ విధంగా ప్రతి గ్రామాన్ని తిరుగుతూ ప్రచారం చేస్తూ ఉన్నాము. ఈరోజు నెమలిదిన్నె పంచాయతీలోని సోంపల్లె, గంగవరం మరియు బెడ్స్పల్లె, నెమలిదిన్నె 4 గ్రామాల్లో ఈరోజు ప్రచారం జరుగుతూ ఉంది. ఈరోజు ప్రతి నెమలిదిన్నె గ్రామంలో కూడా ఈరోజు పంచాయతీలో కూడా ప్రజలందరూ కూడా చాలా ఉత్సాహంగా మా ఓటు కాకర్ల సురేష్ కంటూ వాళ్ళు కరాఖండిగా చెప్తా ఉన్నారు. రాబోయే ఎన్నికల్లో ఏదైతే ఉదయగిరి నియోజకవర్గం వెనకబడిపోయిందో ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్లాలంటే కాకర్ల సురేష్ వల్లే సాధ్యమవుతుందని ప్రతి ఒక్కరూ గమనిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు దీన్ని అర్థం చేసుకొని కాకర్ల సురేష్కి ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా ఈరోజు జనసేన పార్టీ తరఫున తెలియజేస్తున్నాము. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.